అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. సో తెలంగాణలో పార్టీ మారి మెడ మీద అనర్హత కత్తి వేలాడుతున్న ఎమ్మెల్యేలో చాలామంది వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు టెక్నికల్గా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మొన్నటిదాకా నార్మల్గా మాట్లాడారు. సో పార్టీ మారలేదని కొందరు, అభివృద్ధి పనుల కోసమే ముఖ్యమంత్రిని కలిశామని మరికొందరు చెప్పుకుంటున్నారు. మరోవైపు అనర్హత పిటిషన్ విషయంలో చర్చ సీరియస్గా నడుస్తుంది. సో స్పీకర్కి సుప్రీంకోర్టు ఇచ్చిన గడువు కూడా దగ్గర పడుతుండడంతో ఇక నాన్చకుండా ఏదో ఒక చర్య తీసుకునే అవకాశం ఉందనే టాక్ గట్టిగానే ఉంది పొలిటికల్ సర్కిల్స్లో. అయితే పార్టీ మారారన్నది నైతికంగా తప్ప సాంకేతికంగా అనర్హత వేటుకు కావాల్సిన ఆధారాలు లేవని భావిస్తున్న ఎమ్మెల్యేలు నియోజకవర్గాల అభివృద్ధి కోసమే తాము సీఎంని కలిసినట్టు చెప్తున్నారు. బీఆర్ఎస్ నుంచి ఫిరాయించిన పది మందిలో ఎనిమిది మంది ఇదే తరహా సమాధానం ఇవ్వాలని డిసైడ్ అయ్యారట. సో కాబట్టి వాళ్ళు సేఫ్ జోన్లో ఉండవచ్చని భావిస్తున్నారు. ఇక మిగిలిన ఇద్దరు అంటే ఒకళ్ళు కడియం శ్రీహరి, రెండు దానం నాగేందర్ విషయంలోనే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గత లోక్సభ ఎన్నికల్లో శ్రీహరి కూతురు కడియం కావ్య వరంగల్ లోక్సభ కాన్స్టిట్యున్సీ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. ఇప్పుడు ఆ ఎన్నికల ప్రచారంలో శ్రీహరి పాల్గొన్నారు. సో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండి కాంగ్రెస్ అభ్యర్థి కోసం అంతా తానే నడిపించారు కాబట్టి పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం ఆయన మీద చర్యలు ఉండవచ్చు అంటున్నారు. ప్రచారం చేసిన అంశమే ముఖ్యమైన ఆధారంగా తెర మీదకు రావచ్చు అంటున్నారు. సో ఇప్పటికే స్పీకర్ ఇచ్చిన నోటీసులకు గడువు కోరారు శ్రీహరి. ఈ విషయంలో న్యాయపరంగా వచ్చే చిక్కుల గురించి కూడా ఆరా తీస్తున్నారట ఆయన. సో ఏ రూపంలోనూ వెసులుబాటు దొరక్క ఇక ఉప ఎన్నిక తప్పదని అనుకుంటే ఆయన అందుకు కూడా రెడీ అవుతున్నారట. సో ప్రస్తుతం నియోజకవర్గ అభివృద్ధి మీదే ఫోకస్ పెట్టారట ఆయన. సో సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చిన ప్రతిసారి వివిధ అభివృద్ధి పనుల కోసం అనుమతులు తీసుకెళ్తున్నారు. మొత్తం మీద ఒకవేళ తేడా వచ్చినా నేను రెడీ అన్న సంకేతాలు పంపుతున్నారు station Ghanpur M L A Kadiyam Srihari. So ఇక మరో ఎమ్మెల్యే దానం నాగేందర్ విషయంలో కూడా ఇదే తరహా చర్చ నడుస్తుంది. ఓవైపు ప్రభుత్వానికి వ్యతిరేక కామెంట్స్ చేస్తూ తన డిమాండ్స్ నెరవేర్చేలా దారిలోకి తెచ్చుకోవాలని కూడా మొదట భావించారు దానం. కానీ అది వర్కౌట్ కాకపోగా కాంగ్రెస్లోనే ఆయనపై సొంత వ్యతిరేక అభిప్రాయం వచ్చింది. ఇంతలో అనర్హత పిటిషన్స్ అంశం సీరియస్ అయింది. పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం చూస్తే కడియం శ్రీహరి కంటే ఎక్కువగా ఇరుక్కుపోయారు దానం నాగేందర్. సో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉంటూనే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు ఆయన. సాక్ష్యాధారాలు డైరెక్ట్గా కనిపిస్తున్నాయి కాబట్టి కడియం విషయంలో కాస్త అటు ఇటైనా దానం మీద మాత్రం వేటు తప్పదేమోనన్న అభిప్రాయాలు బలంగా ఉన్నాయి. అయితే అంతకంటే ముందే రాజీనామా చేసి ఆయన ఖైరతాబాద్ బరిలో ఉండాలని ఆలోచిస్తున్నారట. సో అదే సమయంలో అందుకు పార్టీ ఓకే చెప్తుందా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపైనే ఫోకస్ పెట్టింది. ఎలాంటి కీలక నిర్ణయం అయినా ఆ తర్వాతనే తీసుకునే అవకాశం ఉంది. ఇలా ఓవరాల్గా చూసుకుంటే పార్టీ మారిన పది మందిలో ఇద్దరు మాత్రం గట్టిగా ఎదుర్కొన్నారు. సో వాళ్ళ మీద వేటు తప్పదని అనుకుంటే మాత్రం రాజీనామానే అంతిమ నిర్ణయంగా కనిపిస్తుంది. మరి ఇలాంటి నేపథ్యంలో ఒకవేళ దానం నాగేందర్, కడియం శ్రీహరి అంటే అంత పెద్ద లెక్కలోది కాదు కాబట్టి దానం నాగేందర్ ఖైరతాబాద్ నుంచి రాజీనామా చేస్తే మళ్ళీ మరి కాంగ్రెస్ నుంచి టికెట్ ఇస్తుందా, లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? అసలు ఆయనకి గెలుపు బావుట ఎలా ఉంటుంది? మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి ManamTV.